ఈనాటి అంటే 6 సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property, Hyderabad.
నమస్కారం.
నమస్కారం. ఈరోజు hyderabad real estate రంగాన్ని ప్రభావితం చేస్తున్న కొన్ని ముఖ్యమైన వార్తలను చర్చిద్దాం.
సరే.
ముందుగా రెవెన్యూ సేవల గురించి. 5106 మంది గ్రామ పాలనా అధికారులను, అంటే జీపీఓలను నియమించారు కదా?
అవును.
ఇది గ్రామ స్థాయిలో రెవెన్యూ సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడానికి ఒక పెద్ద స్టెప్ అని చెప్పాలి.
ఇంతకుముందు రద్దయిన విఆర్ఓ సిస్టమ్ ప్లేస్లో వస్తున్నారు వీళ్ళు.
కరెక్ట్. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే ల్యాండ్ రికార్డ్స్ ఇంకా ఇతర రెవెన్యూ పనుల్లో ట్రాన్స్పరెన్సీ, స్పీడ్ పెంచడం.
అయితే నియామకం జరిగితే సరిపోతుందా?
అదే, కేవలం అపాయింట్మెంట్తో పని కాదు. ఈ కొత్త జీపీఓలకు ప్రాపర్ ట్రైనింగ్, టెక్నికల్ సపోర్ట్ చాలా అంటే చాలా ముఖ్యం.
అలాగే సర్వే పటం కూడా కంపల్సరీ అంటున్నారు కదా రిజిస్ట్రేషన్లకు. అవును. దానికోసం కొత్తగా 7,000 లైసెన్స్డ్ సర్వేయర్లను కూడా తెస్తున్నారు. వాళ్లకు కూడా మంచి ట్రైనింగ్ ఉండాలి.
అంటే ట్రైనింగ్ కీలకమంటున్నారు.
అవును. ట్రైనింగ్తో పాటు రెవెన్యూ, సర్వే, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ అది సరిగ్గా సెట్ అయితేనే దీని రిజల్ట్స్ కనిపిస్తాయి.
అర్థమైంది. అంటే ఇంప్లిమెంటేషన్ మీదే అంత ఆధారపడి ఉంది.
ఖచ్చితంగా.
సరే, ఇక అఫోర్డబుల్ హోమ్స్ విషయానికొద్దాం. డిమాండ్ ఏమో చాలా ఎక్కువగా ఉంది, కానీ సప్లై మాత్రం తగ్గిపోయిందనంటున్నారు. నరెడ్కో, నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ కూడా ఇదే చెప్తోంది కదా?
నిజమే. ఇది ఇప్పుడు మార్కెట్లో ఒక పెద్ద ఇష్యూ. ఈడబ్ల్యూఎస్, ఎల్ఐజి, ఎంఐజీ సెగ్మెంట్లలో ఇళ్లకు విపరీతమైన డిమాండ్ ఉంది.
కానీ బిల్డర్లు కట్టట్లేదంటున్నారు.
అవును. ఎందుకంటే చూడండి, ఇళ్ల ధరలు పెరిగాయి, ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువయ్యాయి, కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా పెరిగింది. దీనికి తోడు శివార్లలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేకపోవటం, ఇలాంటి కారణాల వల్ల బిల్డర్లు ఈ సెగ్మెంట్లో, అంటే అఫోర్డబుల్ సెగ్మెంట్లో ప్రాజెక్టులు చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ఎంతలా తగ్గిందంటున్నారు?
అంటే రూపాయి 50 లక్షల లోపు ఇళ్ల వాటా 2018లో 52% పైన ఉండేది.
అప్పట్లో సగానికి పైనే ఉండేవి.
అవును. కానీ ఇప్పుడు అది జస్ట్ 17%కి పడిపోయింది. అదే టైంలో కోటి రూపాయలు ఆ పైన కాస్ట్ చేసే ఇళ్ల వాటా 14% నుంచి ఏకంగా 54%కి పెరిగింది.
అమ్మో, అంటే గ్యాప్ బాగా పెరిగిపోయింది.
చాలా. దీనివల్ల సామాన్య మధ్యతరగతి ప్రజల సొంత ఇల్లు కల నిజంగా ఇంకా దూరం అవుతోంది.
ఈఎంఐ భారం కూడా పెరుగుతుంది కదా?
ఖచ్చితంగా. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 40% నుంచి 60%కి, ఎంఐజీ వాళ్ళకి 28% నుంచి 40%కి, ఇలా ఇన్కమ్ ఈఎంఐ రేషియో పెరిగిపోతుంది.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి?
అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి స్ట్రాంగ్ ఇనిషియేటివ్స్ ఉండాలి. ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వడం, వడ్డీ రేట్లు తగ్గించడం, సిడ్కో మోడల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ని అఫోర్డబుల్ హౌసింగ్ కోసం ఇవ్వడం, ఇలాంటివి.
కొన్ని దేశాల్లో బిల్డర్లకే లోన్లిస్తారట కదా తక్కువ వడ్డీకి?
అవును, కెనడా, ఫ్రాన్స్లో ఆ మోడల్ ఉంది. గవర్నమెంటే బిల్డర్లకు చాలా తక్కువ వడ్డీకి, అంటే ఒక 0.75% నుంచి 2% రేంజ్లో లోన్లు ఇస్తుంది. అది మన దగ్గర కూడా ఆలోచించాలి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంగతి?
అది చాలా ముఖ్యం. ముఖ్యంగా శివార్లలో రోడ్లు, డ్రైనేజీ, వాటర్ సప్లై లాంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్పీడ్గా డెవలప్ చేయాలి. అప్పుడే బిల్డర్లు అటువైపు వెళ్తారు, ఈ గ్యాప్ తగ్గుతుంది.
సరే, మరో ముఖ్యమైన అంశం చూద్దాం. అటవీ భూముల ఆక్రమణలు. దాదాపు 7 లక్షల ఎకరాలు ఆక్రమణలో ఉందంటున్నారు.
7 లక్షల ఎకరాలు అంటే అది మాటలు కాదు, చాలా పెద్ద ఏరియా అది.
దీన్ని ఆపడానికి ప్రభుత్వం ఎస్ఐటి, స్పెషల్ టీమ్స్ వేసింది కదా?
అవును, అది మంచి స్టెప్. జిల్లా స్థాయిలో సిట్, రెవెన్యూ డివిజన్లలో స్పెషల్ టీమ్స్. అయితే ఈ కమిటీలు కేవలం రిపోర్ట్లు ఇవ్వడమే కాదు.
యాక్షన్ కూడా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఆక్రమణలో ఉన్న భూముల్ని ఎలా రికవర్ చేయాలి, మళ్లీ ఆక్రమణలు జరగకుండా ఏం చెయ్యాలి అనే దానిపై ఒక క్లియర్ టైం లైన్తో కూడిన యాక్షన్ ప్లాన్ ఉండాలి.
డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ కూడా ప్రాబ్లమే కదా ఇక్కడ?
అవును, ఫారెస్ట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ల మధ్య కోఆర్డినేషన్ చాలా ముఖ్యం. సరిహద్దు వివాదాలు చాలా ఉన్నాయి. వాటిని సాల్వ్ చేయడానికి టెక్నాలజీ వాడాలి.
టెక్నాలజీ అంటే?
అంటే శాటిలైట్ ఇమేజరీ, జియో ట్యాగింగ్ లాంటివి వాడి ఫారెస్ట్ బౌండరీస్ క్లియర్గా మార్క్ చేయాలి, మానిటర్ చేయాలి. అలాగే పెండింగ్లో ఉన్న ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, ఆర్ఓఎఫ్ఆర్ క్లెయిమ్లను కూడా త్వరగా పరిష్కరించాలి.
సరే, ఇక క్లుప్తంగా కొన్ని ఇతర విషయాలు. హైడ్రా అధికారుల పేరు చెప్పి ఏకంగా 50 లక్షలు వసూలు చేసిన మోసం ఒకటి బయటపడింది.
గవర్నమెంట్ సర్వీసుల్లో దళారుల ప్రాబ్లం ఇంకా తగ్గలేదని, ట్రాన్స్పరెన్సీ లోపం ఉందని మళ్లీ చూపిస్తోంది.
ప్రజావాణి లాంటివి ఉన్నా కూడా.
ఉన్నా కూడా ప్రజలు నేరుగా, ఈజీగా పనులు చేసుకునే సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. ఏ సర్వీస్కి ఎంత టైం పడుతుంది, ప్రొసీజర్ ఏంటి అనేది జనాలకు క్లియర్గా తెలియాలి.
అలాగే నిషేధిత భూముల వివాదం, అంటే సెక్షన్ 22A భూముల విషయంలో ప్రభుత్వం అఫిడవిట్ వేయడంలో లేట్ చేయడంపై హైకోర్టు అసంతృప్తి చూపించింది.
అవును, దీనివల్ల రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో చాలా కన్ఫ్యూజన్, డిలేస్ జరుగుతున్నాయి. ప్రభుత్వం ఇమీడియట్గా దీనిపై క్లారిటీ ఇవ్వాలి. కోర్టు చెప్పినట్టు నడుచుకోవడం ఇంపార్టెంట్. లేకపోతే ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ పై నెగటివ్ ఇంపాక్ట్ పడుతుంది.
చివరిగా ఒక అప్డేట్. HMDA ఈ నెల 18న బాచుపల్లిలో 70 ప్లాట్లను ఈ వేలం వేస్తోంది.
ఇది గవర్నమెంట్కి రెవెన్యూ సోర్సే కాకుండా ఆ ఏరియాలో real estate market ట్రెండ్ ఎలా ఉంది, డిమాండ్ ఎలా ఉందనే దానికి ఒక ఇండికేటర్గా కూడా పనిచేస్తుంది.
అంటే ఓవరాల్గా చూస్తే రెవెన్యూ సర్వీసుల కోసం జీపీఓల నియామకం ఒక మంచి స్టెప్.
అవును.
కానీ అఫోర్డబుల్ హౌసింగ్ గ్యాప్ అనేది పెద్ద ఛాలెంజ్.
చాలా పెద్ద ఛాలెంజ్. గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టర్ కలిసి పనిచేయాలి.
అటవీ భూముల విషయంలో కమిటీలతో పాటు స్ట్రాంగ్ యాక్షన్ అవసరం.
ఖచ్చితంగా. ఈ అంశాలన్నీ hyderabad real estate ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి.
సరే.
Thanks for listening. Hyderabad property మరియు Real Estate అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.